నల్ల ద్రాక్ష తీసుకోవడం వల్ల కలిగే ఉపయోగాల గురించి తెలుసుకుందాము. సో నల్ల ద్రాక్ష ఏంటంటే ఎవరైనా సరే తీసుకోవచ్చు, ఓన్లీ షుగర్ పేషెంట్స్ కాకుండా. సో ఈ నల్ల ద్రాక్షలో ఏంటంటే మనకి ఐరన్ ఎక్కువ ఉంటుంది. ఐరన్తో పాటు పొటాషియం, మెగ్నీషియం, తర్వాత ఫాస్ఫరస్ కూడా బాగా ఎక్కువ ఉంటుంది. సో వీటన్నిటితో కలిపి మనం ఫైబర్, సాల్యుబుల్ ఫైబర్ ఎక్కువ ఉంటుందన్నమాట. సో అందుకని ఏంటంటే మనం ఎండు ద్రాక్ష ఏంటంటే ఎవరికైతే కాన్స్టిపేషన్ ఇష్యూస్ ఉన్నాయో, మలబద్ధకం ప్రాబ్లం ఉందో వాళ్ళందరూ కూడా ప్రతిరోజు కూడా రెగ్యులర్గా ఈ ఎండు ద్రాక్షని తీసుకోవడం అనేది చాలా చాలా మంచిది. అలాగే ఎండు ద్రాక్ష ఏంటంటే డైరెక్ట్గా తినడం కన్నా మనం నానబెట్టుకుని తినడం వల్ల ఏంటంటే దాంట్లో ప్రోబయోటిక్ కంటెంట్ అనేది కూడా పెరుగుతుంది. సో నానబెట్టుకుని ముందు మనం నానబెట్టే ముందు కూడా మంచిగా గోరువెచ్చటి నీళ్ళతో కడిగేసి, ఎందుకంటే బయట ఎక్కడి నుంచో వస్తుంది కాబట్టి కొంచెం ఇసుక కానీ ఏమైనా సరే ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సో మంచిగా వాష్ చేసుకుని మళ్ళీ నార్మల్ వాటర్లో సోక్ చేసుకొని ఆ వాటర్తో పాటు మంచిగా దాన్ని మిక్సీ పెట్టేసి, లేకపోతే కనుక మనం ఆ వాటర్తో పాటు తినేయడం వల్ల కూడా ఏంటంటే ఒంటికి బాగా పడుతుంది. ప్రోబయోటిక్ అండ్ గట్ బ్యాక్టీరియా కూడా బాగా డెవలప్ అవ్వడానికి హెల్ప్ చేస్తుంది. సో చిన్నపిల్లలు అయితే కనుక ఒక 2 years, 3 years, ఈ 4 ఈ ఏజ్ గ్రూప్ వాళ్ళైతే కనుక 5 సంవత్సరాల లోపు వాళ్ళైతే ఎవరికైతే మలబద్ధకం ఉందో వాళ్ళు అట్లీస్ట్ ఒక 10 గింజల వరకు నానబెట్టుకుని మీరు పేస్ట్ లాగా చేసి పిల్లలకి ఇవ్వడం వల్ల కూడా కాన్స్టిపేషన్ అనేది మంచిగా రిలీఫ్ అవుతుంది. అదే మీరు 7-8 మంత్స్ బేబీస్కి అలా ఇవ్వాలి అనుకున్నప్పుడు 1 టీ స్పూన్ వరకు ఇవ్వచ్చు. అంటే ఒక 4 to 5 వరకు సీడ్స్ ఎండు ద్రాక్ష అనేది మంచిగా నానబెట్టేసి మీరు వాళ్ళకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మీరు ఇప్పుడు ఏమైనా ఇది ముగ్గు లాంటిది ఏదైనా సరే చేసినా దాంట్లో కూడా మిక్స్ చేసేసి అనేది ఏ ఫామ్లో మీరు మిక్స్ చేసినా పర్వాలేదు, అది వెళ్ళేటట్టుగా చూసుకోండి. దాంట్లో సాల్యుబుల్ ఫైబర్ అంటే ఒంట్లో ఈజీగా డైజెషన్ అయ్యే పీచు పదార్థం ఉండడం వల్ల వాళ్ళు మోషన్ కాన్స్టిపేషన్ అనేది ఫ్రీగా క్లియర్ అయ్యేటట్టుగా ఉంటుందన్నమాట. ఈ తర్వాత ఇంకొకటి విషయం ఏంటంటే ఎండు ద్రాక్షలో ఫాస్ఫరస్ అనేది బాగా ఎక్కువ ఉంటుంది. ఈ ఫాస్ఫరస్ ఏంటంటే బోన్స్ బాగా స్ట్రాంగ్ అవ్వడానికి, అలాగే కాల్షియం కూడా అబ్జార్ప్షన్ అవ్వడానికి కూడా సహాయపడుతుంది ఎండు ద్రాక్ష. ఎండు ద్రాక్షలో పొటాషియం కంటెంట్ బాగా ఎక్కువ ఉంటుంది. సో ఈ పొటాషియం కంటెంట్ ఏంటంటే బీపీని కంట్రోల్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. తర్వాత నరాల బలహీనత తగ్గడానికి హెల్ప్ చేస్తుంది. అలాగే ఎవరైతే ఎనీమియాతో బాధపడుతున్నారో, రక్తహీనతతో బాధపడుతున్నారో వాళ్ళందరూ కూడా అట్లీస్ట్ ఒక 15 నుంచి 20 నల్లవి ఎండు ద్రాక్ష ప్రతిరోజు ఒక ఫ్రూట్ కాంబినేషన్లో కానీ, లేకపోతే ఏదైనా ఫ్రూట్ జ్యూస్ చేసుకున్నప్పుడు దాంట్లో ఈ 10, 15 అన్నాను కదా, 20 వరకు తీసుకోవచ్చు. 15 నుంచి 20 వరకు మంచిగా అది వేసుకుని జ్యూస్ తాగడం వల్ల కూడా మనకి రక్తహీనత నుంచి బయటపడచ్చు. అలాగే ఎనీమియా అంటే అది రక్తహీనత, బ్లడ్ కూడా పెరగడానికి బాగా హెల్ప్ చేస్తుంది అనమాట. సో అంటే నల్ల ద్రాక్ష అనేది ఏ వయసు వారైనా, ఏ ఎవరైనా సరే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తీసుకోవచ్చు. బట్ ఏంటంటే ఈ కిడ్నీకి సంబంధించిన ప్రాబ్లం ఉన్న వాళ్ళు కానీ, షుగర్కి సంబంధించిన ఉన్న వాళ్ళు కానీ మనం ఇది చెప్పలేం ఎండు ద్రాక్ష. ఎందుకంటే దీంట్లో ఎనర్జీ లెవెల్స్, క్యాలరీస్ కూడా బాగా ఎక్కువ ఉంటాయి. షుగర్ కంటెంట్ కూడా మంచిగా ఉంటుంది. కార్బోహైడ్రేట్స్ మీరు 100 గ్రాములు ఎండు ద్రాక్ష తీసుకుంటే కనుక ఆల్మోస్ట్ మనకి 70 గ్రామ్స్ వరకు పిండి పదార్థాలు ఉంటున్నాయి అనమాట. క్యాలరీస్ వచ్చేటప్పటికి మనకి 370, 380 క్యాలరీస్. ఫైబరు ఒక 2.5 గ్రామ్స్ వరకు ఉంటుంది ఫైబర్. సో అంటే క్యాలరీస్, పిండి పదార్థాలు ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం షుగర్ పేషెంట్స్కి అడ్వైస్ చేయము. అలాగే దీంట్లో పొటాషియం కంటెంట్ అనేది బాగా ఎక్కువ ఉంటుంది కాబట్టి కిడ్నీ పేషెంట్స్ కూడా వాళ్ళు డాక్టర్స్ కానీ, డైటీషియన్స్ కానీ, పోషకాహార నిపుణులు వాళ్ళ గైడెన్స్ తీసుకోవడం అనేది చాలా చాలా మంచిది. సో ఎవరైతే బరువు పెరగాలి అనుకుంటున్నారో వాళ్ళు కూడా మనం ఎండు ద్రాక్ష అనేది ప్రిస్క్రైబ్ చేయొచ్చు. ఎందుకంటే ఎండు ద్రాక్షలో ఫ్యాట్ అనేది ఉండదు. ఓన్లీ క్యాలరీస్, పిండి పదార్థాలు, carbohydrates, vitamins, iron, phosphorus, even calcium కూడా మంచిగానే ఉంటుంది. సో బరువు పెరగాలి అనుకున్న వాళ్ళు ప్రతిరోజు కూడా ఒక హ్యాండ్ఫుల్ అంటే అట్లీస్ట్ ఒక 20 నుంచి 30 గ్రాముల వరకు ఎండు ద్రాక్ష ప్రతిరోజు కూడా ఈవినింగ్ స్నాక్ కింద కానీ, లేకపోతే ఒక సిరప్ కింద, ఐరన్ సిరప్ లాగా, టానిక్ లాగా కూడా మనం తీసుకున్న డెఫినెట్గా వెయిట్ గెయిన్ అనేది చూడొచ్చు. అలాగే బ్లడ్ ఎవరికైతే తక్కువ ఉందో వాళ్ళకి కూడా హెచ్బి పెరిగే ఛాన్సెస్ కూడా చాలా చాలా ఎక్కువ ఉంటుంది. బట్ ఏంటంటే ఈ బ్లడ్ అనేది పెరగడం అనేది ఏంటంటే ఈ ఎండు ద్రాక్షతో పాటు విటమిన్ సి ఫుడ్ ఐటమ్స్ కూడా మంచిగా తీసుకోవడం వల్ల ఏదైతే ఐరన్ ఉంటుందో అది అబ్జార్ప్షన్కి బాగా హెల్ప్ చేస్తుంది. సో రక్తహీనతను కూడా మనం అరికట్టే అవకాశాలు ఈ ఎండు ద్రాక్షతో చాలా ఇదిగా ఉంటుందన్నమాట. సో ఎవరికైతే బీపీ ఉందో వాళ్ళు కూడా ఏంటంటే బ్లడ్ ప్రెషర్ ఎక్కువ ఉంటుందో వాళ్ళు కూడా ప్రతిరోజు కూడా అట్లీస్ట్ ఒక 2 నుంచి 3 చెంచాల వరకు ఎండు ద్రాక్ష తీసుకోవడం వల్ల బీపీ కూడా కంట్రోల్లో ఉంటుంది.